హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త. పెన్షనర్ల పేస్లిప్లలో గమనించదగ్గ మార్పులు ఇవే. మరి ఆ మార్పులు ఏంటి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందిన వేలాది మంది పెన్షనర్లు, ముఖ్యంగా రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన వారు తమ జీవిత భాగస్వామి స్పౌజ్ యొక్క పుట్టిన తేదీని, డేట్ ఆఫ్ బర్త్ని అధికారికంగా రికార్డులలో, ముఖ్యంగా ట్రెజరీ డేటాబేస్ మరియు పేస్లిప్లలో నమోదు చేయించుకోవడానికి ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారు. ఇది కేవలం ఒక సమాచారం లోపం కాదు, భవిష్యత్తులో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ లేదా కుటుంబ పెన్షన్ మంజూరు సమయంలో తీవ్ర ఇబ్బందులకు దారితీసే అంశము. సో ఈ అవకాశం ఉన్నటువంటి కీలకమైన అంశము. ప్రస్తుతం జరుగుతున్న పెన్షనర్ల పేస్లిప్లలో అప్డేట్ ప్రక్రియ ఈ దీర్ఘకాలిక సమస్యకు ఒక పరిష్కారం మార్గాన్ని చూపిస్తుంది అనే ఆశ పెన్షనర్లలో వ్యక్తమవుతోంది. సమయ సమస్య యొక్క మూలం మరియు నేపథ్యం. రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన వారి పరిస్థితి. రెండు వేల పదహైదు సంవత్సరానికి ముందు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు జారీ చేసిన పెన్షన్ పేమెంట్ ఆర్డర్లలో పెన్షనర్ జీవిత భాగస్వామి స్పౌస్ యొక్క పుట్టిన తేదీని నమోదు చేసే విధానం అమల్లో లేదు. పీపీఓలోనే ఈ వివరాలు లేకపోవడంతో ట్రెజరీ రికార్డులలో కూడా ఈ సమాచారం నమోదు కాలేదు. రెండు వేల పదహైదు తర్వాత రిటైర్ అయిన వారి పరిస్థితి. రెండు వేల పదహైదు తర్వాత రిటైర్ అయిన వారికి జారీ చేస్తున్నటువంటి పీపీఓలలో స్పౌస్ పుట్టిన తేదీని తప్పుగా పేర్కొంటున్నారు. కాబట్టి ఈ పెన్షనర్లకు స్పౌస్ పుట్టిన తేదీ నమోదు విషయంలో పెద్దగా సమస్యలు అయితే లేవు. సమాచార అందుబాటులో సమాచారం అందుబాటులో ఉంది. కానీ వాస్తవానికి ఉద్యోగి పదవీ విరమణ సమయంలో పెన్షన్ ప్రయోజనాల కోసం అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి సమర్పించే దరఖాస్తు ఫామ్లో కుటుంబ సభ్యుల వివరాలతో పాటుగా జీవిత భాగస్వామి పుట్టిన తేదీని, అంటే తేదీ, నెల, సంవత్సరం ఖచ్చితంగా పేర్కొంటారు. అంటే ఈ కీలక సమాచారం ప్రభుత్వ రికార్డులలో అనగా ఏజీ ఆఫీస్లో దరఖా దాఖలైన దరఖాస్తులలో అందుబాటులోనే ఉంది. ఇకపోతే నాలుగు, ట్రెజరీ అధికారుల వైఖరి. పెన్షనర్లు తమ స్పౌస్ పుట్టిన తేదీని ట్రెజరీ అధికారుల ట్రెజరీ రికార్డులలో నమోదు చేయమని సబ్ ట్రెజరీ అధికారులను సంప్రదించినప్పుడు, మీరు పెన్షన్ ప్రపోజల్ పంపిన దరఖాస్తులో ఉన్న సమాచారం మా వద్ద ఉంది, భవిష్యత్తులో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఆ దరఖాస్తులోని పుట్టిన తేదీ ఆధారంగానే మంజూరు చేస్తాము, ప్రస్తుతం ప్రత్యేకంగా నమోదు చేయాల్సిన అవసరం లేదు అని బదులిస్తున్నారు. ఇది పెన్షనర్లలో తీవ్ర గందరగోళ గందరగోళానికి, ఆందోళనకు గురి కారణమవుతోంది. ఎందుకంటే భవిష్యత్తులో ఆ దరఖాస్తు అందుబాటులో ఉంటుందో లేదో, అప్పటి అధికారులు ఎలా స్ప స్పందిస్తారో అనే భయం వారిని వెంటాడుతుంది.
పెన్షనర్ సంఘాల ప్రయత్నాలు. గత కొన్నేళ్లుగా పెన్షనర్లు మరియు పెన్షనర్ల సంఘాలు ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వానికి, ట్రెజరీ అధికారులకు అనేక వినతి పత్రాలు సమర్పిస్తూనే ఉన్నారు. కానీ స్పష్టమైన ఆదేశాలు లేకపోవడం వల్ల క్షేత్రస్థాయిలో సమస్య పరిష్కారం కాలేదు. ప్రస్తుత పేసిప్ అప్డేట్ ఒక అవకాశము. ప్రస్తుతం ప్రభుత్వం పెన్షనర్ల పేసిప్లను అప్డేట్ చేస్తున్న ప్రక్రియ ఈ సమస్య పరిష్కారానికి ఒక సువర్ణ అవకాశము. ట్రెజరీ అధికారులే స్వయంగా పెన్షన్ దరఖాస్తులోని సమాచారం తమ వద్ద ఉంది అని చెబుతున్న నేపథ్యంలో ఈ అప్డేట్ సమయంలోనే ఆ దరఖాస్తులోని స్పౌస్ పుట్టిన తేదీ వివరాలను అధికారికంగా ట్రెజరీ డేటాబేస్లో నమోదు చేసి దానిని పేసిప్లలో ప్రతిబింబించేలాగా చర్యలు తీసుకోవచ్చు. మరి ఇప్పుడు చేయవలసిన విజ్ఞప్తులు ఏంటి అని చూసుకున్నట్లయితే, directorate of treasuries and accounts డిటిఏకు విజ్ఞప్తి, రాష్ట్ర పెన్షనర్ల సంఘం నాయకులు, జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ జేఏసీ నాయకులు, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షులు తక్షణమే director of treasuries and accounts D T A Amaravati వారిని కలిసి ఈ విషయంపై సమగ్రంగా చర్చించాలి. ఉద్యోగి సమర్పించిన అసలు పెన్షన్ దరఖాస్తు ఫామ్లో పేర్కొన్నటువంటి జీవిత భాగస్వామి పుట్టిన తేదీ ప్రామాణికంగా తీసుకొని ట్రెజరీ డేటాబేస్లో నమోదు చేయాలని, దానిని ప్రస్తుత పేస్లిప్లలో అప్డేట్ ప్రక్రియలో భాగంగానే పూర్తి చేయాలి అని గట్టిగా కోరాలి. ఇది కేవలం సమాచారం నమోదు నమోదుకు సంబంధించిన పరిపాలనా పరమైనటువంటి అంశమే తప్ప ప్రభుత్వానికి అదనపు ఆర్థిక భారం కలిగించేది కాదు అని అయితే స్పష్టం చేయాలి. స్పష్టమైన ఆదేశాలు జారీ. పేసిప్లో పేసిప్స్ అప్డేట్లో భాగస్వామ్య స్పౌస్ పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాలని అన్ని జిల్లా లేదా సబ్ ట్రెజరీ అధికారులకు అధికార కార్యాలయాలకు డిటిఏ నుంచి స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యేలాగా చూడాలి. మూడోది, దరఖాస్తులో వివరాలు లేని వారికి అవకాశం. ఒకవేళ చాలా అరుదుగా అసలు పెన్షన్ దరఖాస్తులోనే స్పౌస్ పుట్టిన తేదీ నమోదు కాకుండా ఉంటే తప్ప, లేదా వేరే తప్పుగా నమోదై ఉంటే సంబంధిత పెన్షనర్ సరైన ఆధారాలతో ఈ విధంగా దరఖాస్తు చేసుకొని పుట్టిన తేదీని నమోదు లేదా ధృవీ సవరణ అంటే మార్పు చేసుకునేందుకు ఒక సులభమైన విధానాన్ని అయితే ఏర్పాటు చేయాలి అని కోరాలి. ఇక సంఘాల నిరంతర పర్యవేక్షణ. పెన్షనర్ సంఘాలు కేవలం వినతి పత్రాలు ఇవ్వడంతో సరిపెట్టుకోకుండా ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు నిరంతరం ఫాలోఅప్ చేయాలి. గతంలో ఈ ఫాలోఅప్ చేయడంలో లోపించింది. సో ఈ లోపించడం వల్లే సమస్య పరిష్కారం కాలేదనే అభిప్రాయం ఉంది. నాయకులు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే వేలాది మంది పెన్షనర్ల ఏళ్ల నాటి ఆందోళన తొలగి వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన పెన్షనర్ల జీవిత భాగస్వాముల పుట్టిన తేదీలను అధికారిక రికార్డులలో పేసిప్లలో నమోదు చేయటం అత్యవసరము. ప్రస్తుత పేసిప్ అప్డేట్ ప్రక్రియను ఇందుకు సరైన అవకాశంగా మలుచుకోవాలి. ట్రెజరీ శాఖ ఉన్నతాధికారులు, పెన్షనర్ సంఘాల నాయకులు సమన్వయంతో పనిచేసి అసలు పెన్షన్ దరఖాస్తులో ఉన్నటువంటి సమాచారాన్ని ప్రామాణికంగా తీసుకుని ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. దీనివల్ల భవిష్యత్తులో తలెత్తే అనేక సంక్లిష్టతను నివారించవచ్చు మరియు వేలాది మంది పెన్షనర్లకు ఎంతో మేలు జరుగుతుంది. పెన్షన్ మిత్రులందరూ ఈ విషయాన్ని గమనించి తమ పెన్షన్ సంఘాల ద్వారా ఒత్తిడి తీసుకురావాలి అని అయితే కోరటం జరిగింది.